Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కీసరగుట్టలో కార్తీక మాసం మొదటి సోమవారం శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి కీసరగుట్టలో భక్తులు తెల్లవారుజాము నుండే బారులు తీరారు. కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు సాయంత్రం ఆకాశ దీపం చూసేందుకు భక్తులు ఆసక్తి చూపిస్తారని ఆలయ ప్రధాన అర్చకులు పేర్కొన్నారు. ఆదివారం పన్నెండు వేలకు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని, భక్తుల సౌకర్యార్థం ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేసినట్లు ఆలయ ఈవో సుధాకర్ రెడ్డి తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం కార్తీక మాసంలో భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అన్నారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ. ఓం చూడమ్మా, మళ్ళీ కనిపించలేదు స్వామి. రామ్మా, ఫాస్ట్ రావాలమ్మా. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. రావాలమ్మా. ఓం నమ శివాయ.
నేను ఏమంటారు, ఒక రెండు రోజులు.
చూస్తుందా?
ఆగమ్మా.
అవునవును, చెప్పి చెప్పి.
దండం పెట్టుకొని రామ్మా.
ఎంత? రెండు కలిపి.
కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కార్తీక మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. కార్తీక మాసం సందర్భంగా నిన్న ఆదివారము దాదాపు పన్నెండు వేల మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈరోజు సోమవారం కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే స్వామివారిని అభిషేకం చేసుకొని భక్తులు అభిషేకం చేసుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఈరోజు ఈరోజు నుంచి ప్రతి సోమవారం ప్రతిరోజు కూడాను కార్తీక మాసం సందర్భంగా సాయంత్రం సామూహిక సామూహిక కార్తీక దీపోత్సవం ఉంటుంది. అందులో భక్తులకు, మహిళా భక్తులకు మేము ఉచితంగానే ప్రమిదలు, నూనె, భక్తులు ఇచ్చి వారికి ఇవ్వబడుతుంది. వాయినంలో పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీసు, ప్రసాదము, ఒక ఫోటో ఇవన్నీ కూడా జరుగుతుంది. కావున మహిళా భక్తులు కూడా సాయంత్రం ఈరోజు ప్రతిరోజు కూడా సాయంత్రం వచ్చి సామూహిక కార్తీక దీపోత్సవంలో పాల్గొని సామాజిక కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
ఎందుకంటే ఈసారి పబ్లిక్ రష్ ఎక్కువ అవకాశం ఉంది.
పోయినసారి అంతే ఉన్నది కాబట్టి పోయినసారి సోమవారం నాలుగు వచ్చినవి, కొంచెం తక్కువ వస్తుంది. ఐదు సోమవారాల భక్తులు నాలుగు సోమవారాలు ఇప్పుడు అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువనే ఉంటారు భక్తులు నాలుగు సోమవారాలు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ భవానీ శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానము, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, కీసరగుట్ట. ఇక్కడ రాముడిచే స్వయంభూ ప్రార్థిస్తే స్వయంభూ లింగం వచ్చాడు రాముడు. అందుకే శ్రీ రామలింగేశ్వర స్వామి పేరు వచ్చింది. అన్ని ఆలయాలు తూర్పుంటే ఇది పశ్చిమంగా ఉంటుంది. అదే చాలా విశేషం. ఇక్కడ కార్తీక మాసంలో అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో భక్తులందరూ చాలా భక్తి శ్రద్ధలతో శివారా శివాలయంలో దీపారాధన, శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఓం నమ శివాయ అనే నామస్మరణతో అభిషేకాలు చేసుకుని స్వామివారి ఆలయ ప్రాంగణంలో దీపారాధన చేసుకుని, అదే అదేవిధంగా ఈరోజు సోమవారం కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అర్చన అభిషేకాదులు చేసుకుని స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.